Telugu రాష్ట్రాల్లో రాజకీయ స్నేహితులున్నారు, బద్ద విరోధులుగా కొనసాగుతున్న వారు ఉన్నారు. ఏపీ సీఎం చంద్రబాబుకు బద్ద విరోధిగా ఉన్నారు తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్. కానీ అదే సమయంలో చంద్రబాబు ప్రత్యర్థి జగన్తో స్నేహం కొనసాగిస్తున్నారు కేసీఆర్. మరోవైపు కేసీఆర్ను అధికారం నుంచి దూరం చేసిన రేవంత్ రెడ్డితో చంద్రబాబుకు మంచి సంబంధాలే ఉన్నాయి. సో ఇలా తెలుగు రాష్ట్రాల్లో విభిన్న రాజకీయ స్నేహాలు నడుస్తున్నాయి. అయితే మొన్నటి వరకు చంద్రబాబుతో పాటు రేవంత్ ప్రతిపక్షంలో ఉండగా ఇప్పుడు అదే ప్రతిపక్షంలోకి వెళ్లారు కేసీఆర్, జగన్. తెలుగు రాష్ట్రాల్లో ఒకే రకమైన రాజకీయ భావసారూప్యత నడుస్తోంది. 2014లో రాష్ట్ర విభజన జరిగింది. తెలంగాణకు కేసీఆర్ సీఎం అయ్యారు. ఏపీకి ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు స్వీకరించారు. ఇద్దరి మధ్య రాజకీయ వైరం పతాక స్థాయికి చేరింది. ఈ తరుణంలోనే కేసీఆర్ జగన్మోహన్ రెడ్డితో స్నేహం చేశారు. రాజకీయంగా వారిద్దరూ పరస్పరం సహకారం అందించుకున్నారు. 2018 తెలంగాణ ఎన్నికల్లో కేసీఆర్కు జగన్ సాయం చేశారు. అటు తర్వాత 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఏపీలో సహకారం అందించారు కేసీఆర్. కేసీఆర్ రెండోసారి అధికారంలోకి రాగా జగన్మోహన్ రెడ్డి తొలిసారి విజయం సాధించి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. అప్పటి నుంచి వారి ప్రయాణం స్నేహపూర్వకంగా కొనసాగుతూ వచ్చింది. 2023 తెలంగాణ ఎన్నికల్లో ఓడిపోయారు కేసీఆర్. అక్కడకు ఒక సంవత్సరం తర్వాత ఏపీలో జగన్మోహన్ రెడ్డి దారుణ పరాజయం చవిచూశారు. ఇప్పుడు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఇద్దరు నాయకులు. తెలంగాణలో ఓడిపోయిన ఏడాది తర్వాత అసెంబ్లీలో అడుగుపెట్టారు కేసీఆర్. ఏపీలో అయితే కేవలం ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసేందుకే సభకు హాజరయ్యారు జగన్. ఈ విషయంలో ఇద్దరి పరిస్థితి ఒకేలా ఉంది. ఒకరికొకరు ఆలోచించుకుని రాజకీయంగా అడుగులు వేస్తున్నట్టు కనిపిస్తుంది. అటు జాతీయ స్థాయిలో సైతం ఇద్దరు నేతల అడుగులు ఒకే మాదిరిగా ఉన్నాయి. మొన్నటి వరకు బీజేపీని వ్యతిరేకించిన కేసీఆర్ మెత్తబడ్డారు. జగన్ సైతం కేంద్ర పెద్దలతో సయోధ్యకే ఎక్కువగా ప్రాధాన్యమిస్తున్నారు. తద్వారా తనది కూడా కేసీఆర్ బాట అని చెప్తున్నారు. మరోవైపు తెలంగాణ రాజకీయాల్లో యాక్టివ్ కావాలని చూస్తున్నారు చంద్రశేఖరరావు అలియాస్ కేసీఆర్. పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని వజ్రోత్సవ వేడుకలుగా నిర్వహించాలని భావిస్తున్నారు. తద్వారా పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయనున్నారు. మరోవైపు ఏపీలో జగన్మోహన్ రెడ్డి జిల్లాల పర్యటనకు సిద్ధపడుతున్నారు. 25 పార్లమెంటు స్థానాల పరిధిలో పర్యటనలకు అన్ని విధాలా సిద్ధపడుతున్నారు. వారంలో 3 రోజుల పాటు ప్రజల మధ్య ఉండేందుకు ప్రణాళికలు రూపొందించుకుంటున్నారు. ఇలా ఎలా చూసుకున్నా కేసీఆర్, జగన్మోహన్ రెడ్డిల మధ్య రాజకీయ భావసారూప్యత స్పష్టంగా కనిపిస్తోంది.